హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పచ్చి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ మ్యాంగో సీజన్లో మ్యాంగోతో ఎన్ని వెరైటీలు చేసుకుంటామో కదా, అలాగే ఇంకొక వెరైటీతో మేము ముందుకు వచ్చేసాను. మామిడికాయ పచ్చి పులుసుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక మామిడికాయని ఒక కుక్కర్లోకి యాడ్ చేసి కొంచెం వాటర్ని యాడ్ చేసి 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మామిడికాయని కాల్చి కూడా ఈ పచ్చి పులుసు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే మీకు మిరియాల ఫ్లేవర్ నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలను కూడా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి ఫ్లేమ్ని లోలో పెట్టి అస్సలు మసాలాలు ఏమీ మాడిపోకుండా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసి పక్కకు దించేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ పౌడర్ని యాడ్ చేయటం వల్ల ఈ పచ్చిపులుసు అనేవి మంచి టేస్ట్తో చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక 2 పచ్చిమిరపకాయల్ని అలాగే 2-3 ఎండుమిరపకాయల్ని కూడా మనం తినే కారాన్ని బట్టి చూసి ఇలా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మీకు కాల్చుకోవటం ఇష్టం లేకపోతే నార్మల్గా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుని కూడా తీసుకోవచ్చు. అయితే ఈ పచ్చి పులుసులోకి ఇలా కాల్చి తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఇలా కాల్చి తీసుకోవటం వల్ల స్మోకీ ఫ్లేవర్తో పచ్చి పులుసు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి ఈ మామిడికాయ అనేది పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది. ఈ మామిడికాయని పక్కన పెట్టేసుకుని కొంచెం చల్లారిన తర్వాత పైనున్న పొట్టు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఈ మామిడికాయ త్వరగా చల్లారటం కోసం ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. చేత్తో వస్తే తీసేసుకోండి, లేదంటే పీల్ చేసేసుకునైనా సరే మామిడికాయని పైనున్న తోలు మొత్తం తీసేసుకోవచ్చు. ఇలా తీసుకుని మనం పచ్చిపులుసు ఏ గిన్నెలో అయితే చేసుకుంటున్నామో ఆ గిన్నెలోకి యాడ్ చేసుకుని మనం ముందుగానే ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి చేత్తో మిక్స్ చేసుకుంటూ మెత్తటి గుజ్జులా అయ్యేంత వరకు చేత్తోనే క్రష్ చేసుకోవాలి. మీకు చేతులు మంట పుడతాయి అనుకున్నప్పుడు ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చిని మనం ఇందాక గ్రైండ్ చేసాం కదా మసాలా పౌడర్స్, అందులోని పచ్చిమిర్చి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేత్తోనే మిక్స్ చేశానండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేయండి.
ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోండి. పచ్చి పులుసు మనం కొంచెం తిక్కగా కావాలనుకుంటే తక్కువగా యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే చూసి మనం తినే పులుపుని బట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చి పులుసులోకి మనం తాలింపుని పెట్టుకుందాం. అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకుని యాడ్ చేసి కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకొని తాలింపు ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చి పులుసులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఒకసారి టేస్ట్ సరి చూసుకుని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీగా మామిడికాయ పచ్చిపులుసు రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.